సామెతల గ్రంథము 22వ అధ్యాయము 4వ వాక్యం. నేను చదువుతాను, ఈ మాటను జాగ్రత్తగా గమనించండి. సామెతలు 22:4. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట వినయమునకు ప్రతిఫలము, ఐశ్వర్యమును ఘనతయు జీవమును దాని వలన కలుగును. ఐశ్వర్యము, ఘనత, జీవము. చెప్పండి, ఐశ్వర్యము, ఘనత, జీవము దాని వలన కలుగును. దేని వలన? ఒకటి, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట వలన. రెండు, వినయము, వినయమునకు ప్రతిఫలము. వినయము, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట, ఈ రెండిటి వలన మనకేం కలుగుతుందంటే మన జీవితములో ఐశ్వర్యము కలుగుతుంది, ఘనత కలుగుతుంది, జీవము కలుగుతుంది. ఈ మూడు మనకు అవసరం ఈ భూమిలో ఉంటున్నప్పుడు. ఐశ్వర్యము కావాలి, ఘనత కావాలి, జీవము కావాలి. ఈ మూడిటిని మన దేవుడు సొలొమోనుకు అనుగ్రహించినట్లుగా మనం బైబిల్లో చూడగలం. ఒకసారి సొలొమోను దేవుణ్ణి అడుగుతున్నాడు, దేవా, నీ ప్రజలను నేను సరిగా పరిపాలించుటకు కావలసిన జ్ఞానమును నాకు అనుగ్రహించుము అని దేవుణ్ణి అడిగినప్పుడు, అందుకు దేవుడంట, నీవు ఐశ్వర్యము అడగక, ఘనతయు అడగక, దీర్ఘాయువును అడగక, జ్ఞానమును నువ్వు అడిగినందువలన నేను వీటితో పాటు ఐశ్వర్యము, ఘనత, జీవము కూడా నీకు అనుగ్రహిస్తానని దేవుడైన యెహోవా సొలొమోనుకు అనుగ్రహించినట్లుగా మనం బైబిల్లో చూడగలుగుతున్నాం. అప్పటి నుంచి చూడండి, సొలొమోను ఏది పట్టుకున్నా అది అభివృద్ధి అయ్యేది. భూలోకములోనే సొలొమోను అంతటే గొప్పవాడు కానీ జ్ఞానము గలవాడు కానీ ఎవరు కూడా ఉండలేరంట. అంత గొప్ప ధనికుడంట సొలొమోను. మీరు అర్థం చేసుకోండి, ఐశ్వర్యము దేవుని వలన కలుగుతుంది, ఘనత దేవుని వలన కలుగుతుంది, జీవము దేవుని వలన కలుగుతుంది. అయితే ఈ మూడు నీకు కలగాలి అంటే నీకు ఉండవలసినది రెండే రెండు గుణ లక్షణం. ఒకటి, నీకు దేవుని మీద భయము భక్తి ఉండాలి. రెండు, వినయము చాలా ఇంపార్టెంట్. ఎవరు దేవుని యందు భయము భక్తి కలిగి ఉంటారో, ఎవరు వినయము కలిగి ఉంటారో దేవుని ఎదుట, వారికి దేవుడంట ఐశ్వర్యమునిస్తాడంట, వారికి దేవుడంట ఘనతను ఇస్తాడంట, వారికి దేవుడంట జీవమును ఇస్తాడంట.